నమస్తే, welcome to Deeksha news.
ఝరి (బి) వంతెనపై ఉద్రిక్తంగా ప్రవహిస్తున్న వరద నీరు రాకపోకలు స్తంభించింది. అధికారులు సందర్శించిన జిల్లా కలెక్టర్ పర్యటన చేయాలని గ్రామస్తులు డిమాండ్. గత 2 రోజులుగా ఏకధాటిగా కురుస్తున్న వర్షాలకు నిర్మల్ జిల్లా తానూరు మండలంలోని గరీబీ వంతెనపై ఎగువన కురిసిన వరద నీరు భారీగా వంతెనపై ప్రవహిస్తుంది. దీంతో 2 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. రెవెన్యూ అధికారులు సందర్శించారు. కానీ గతంలో ఇలాగే అధికారులు, ప్రజాప్రతినిధులు సందర్శించి వంతెన పనులు పూర్తి స్థాయిలో చేసి రాకపోకలకు ఇబ్బందులు కలగకుండా చూస్తానని హామీ ఇచ్చారు. ఇచ్చిన హామీ నెరవేరలేదని గ్రామస్తులు వాపోయారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ సందర్శించి వంతెన నిర్మాణ పనులు పూర్తి స్థాయిలో చేసి రాకపోకలకు అంతర్యం కలగకుండా చూడాలని గ్రామస్తులు జిల్లా కలెక్టర్ను విజ్ఞప్తి చేశారు.
మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సలహాలు సూచనలు ఇవ్వండి. సదా మీ సేవలో దీక్ష.
ప్రతి సంవత్సరం మేము వీడియోలు వేస్తాం, అంతా వేస్తాం, కానీ మా యొక్క పరిస్థితిని ఎవరు పట్టించుకుంటలేరు. కావున తప్పనిసరిగా జిల్లా కలెక్టర్ గారు మా యొక్క ఝరి (బి) గ్రామాన్ని సందర్శించి మా యొక్క బాధను తీర్చాలని మేము గ్రామస్తుల తరఫున ప్రతి ఒక్కరికి కోరుతున్నాం.